హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం, అందరికీ శుభోదయం, శుభ సోమవారం శుభాకాంక్షలు. ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం ఎల్లవేళలా మనం కొలిచినా కొలవకపోయినా మనందరి పట్ల ఉంటుందని అంకిత భావంతో నేనైతే నమ్ముతాను. అలాగే మీరు కూడా నమ్ముతారని భావిస్తూ, మరి ఈరోజు మా ఇంట్లో పూజా విధానం ఎలా అయితే జరిగింది, పంచామృతాలు అలాగే మరి సుగంధం పరిమళాలతో ఈరోజు శివయ్యని అభిషేకం చేసుకోవడం అయితే జరిగింది. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ వల్ల ఇక్కడున్న ఎంతోమంది చిన్నారులకు, ఎంతోమంది పెద్దలకు మీరు సహాయాన్ని అందించిన వారు అవుతారు. మరి ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి మన వీడియోస్ నచ్చినట్లయితే మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. ప్రతిరోజు మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా మీకు వస్తుంది. అలాగే ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియచేయొచ్చు. మేము కూడా ఇంకా కొత్తగా ఏదైనా తయా చేయడానికి, కొత్త ఆలోచన చేయడానికి ముందుంటాము. మరి ఈరోజు మరి శివయ్య అలంకరణ, అభిషేకం అన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూసేయండి. మరి పొద్దున్న ఐదు గంటల నుంచి మొదలు పెడితే ఎనిమిది గంటల వరకు పట్టింది నాకు ఇదంతా తయారు చేసుకోవడం. ఇది మళ్ళీ ప్రిపరేషన్ రాత్రి నుంచే మొదలుపెట్టాను. శుభ్రంగా విగ్రహాలన్నీ శుభ్రం చేసుకోవడం, బొట్లు పెట్టుకోవడం, మరి తులసి మాల కట్టుకోవడం, ఇంకా చాలా అంటే పూజ అంటే ఏదో ఒక ఇలా చేస్తే అయిపోయేది కాదండి. మనం ఏదైనా చిత్తశుద్ధితో చేస్తే భగవంతుడు కూడా చాలా సంతోషిస్తాడు. అలాగని టైం ఉన్న వాళ్ళు చేస్తారు, టైం లేని వాళ్ళు ఒక్కరు ఒక్కొక్క రకంగా ఎవరికి ఎవరు ఎలా చేసినా దేవుడు అందరినీ సమానంగానే చూస్తాడని అయితే నేను నమ్ముతాను. అలాగని మనం ఏదో చిన్న కొబ్బరికాయ కొట్టి పెద్ద పెద్ద కోరికలు కోరుకోవడం కాదు. ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉందో ఖచ్చితంగా కోరుకుంటే భగవంతుడైతే ఖచ్చితంగా మనకి ఇస్తాడు. అది నేను చాలా గట్టిగా నమ్ముతాను. అది నా నమ్మకం కూడా. ఎందుకంటే నేను గత పది సంవత్సరాల నుంచి మరి నేను ఓల్డేజ్ హోము అలాగే చిల్డ్రన్స్ హోము నేను చూసుకుంటున్నానంటే మన ధర్మంగా మనం ఉంటేనే ఆ భగవంతుడు మనకి ఇవ్వాల్సింది కూడా ఇస్తాడు. నేను ఆ విషయంలో చాలా నమ్మకంగా దృఢంగా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏదో మనకి కనిపించిందంతా నిజం అనుకోవద్దు. అలాగని మనకి కనపడింది అబద్ధం అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే మనం నమ్మాలి, నమ్మకంతోనే మనం ఏదైనా చేయాలి. అప్పుడే దేవుడు మన వైపు చూస్తాడు. మనం ఫస్ట్ దేవుడి వైపు ఎప్పుడైతే చూడటం మొదలు పెడతామో అప్పుడు దేవుడు మన వైపు చూడటం మొదలు పెడతాడు. శివుడు కరుణిస్తే ఎంతసేపు అండి మనం ఏది చేయడానికైనా సరే. శివుడు ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు. చెంబుడు నీళ్ళకే పులకించిపోయే ఆ బోళాశంకరుణ్ణి మనం ఎన్ని రకాలుగా కొలిచినా ఎంత చేసినా కూడా అది చాలా తక్కువ అని మాత్రమే చెప్పొచ్చు. ఎందుకంటే లోకానికి రారాజు ఆ మహాశివుడు, ఆ పార్వతీమాత. మరి వీళ్ళ ఇద్దరి ఆశీస్సులు మన మీద ఉన్నట్లయితే మనం ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటాము. పుట్టినవాడు ఎప్పటికైనా గిట్టక మానరు అంటారు. అలాగే మనం ఈ అద్దె జీవితం, ఈ అద్దె ప్రపంచంలో మనం ఏదో రెంట్ కట్టుకుంటూ బతకడానికి వచ్చిన వాళ్ళమే. ఆ టైం అయిపోయాక మనం ఎప్పటికైనా వెళ్ళిపోయే వాళ్ళమే. కాబట్టి ఉన్నన్ని రోజులు ఉన్నంతవరకు ఉన్న దాంట్లోనే మంచి చేస్తూ మరి ఈ జన్మ చాలు తండ్రి, ఇంక నన్ను నీలో ఐక్యం చేసుకోమని ఆ మహాశివుణ్ణి కోరుకోవడం తప్ప మనం చేయగలిగింది ఏమిటి? కర్మానుసారం మనం మంచి అయినా చెడైనా కర్మను బట్టి కర్మానుసారం మనం అనుభవించాల్సిందే. కాబట్టి దాన్ని అనుభవించడానికి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. ఈరోజు మంచి జరిగిందని సంతోషపడొద్దు, రేపు చెడు జరిగిందని బాధపడొద్దు. ఎందుకంటే ఒక మంచి వైపు ఖచ్చితంగా మనకి చెడు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు సుఖానికి అలవాటు పడి రేపు కష్టం వచ్చిందని అస్సలు బాధపడొద్దు. ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే మనలో చాలామంది చాలా రకాలైన మనస్తత్వాలతో ఉంటారు. మానవ జన్మే అలాంటిది. కానీ కొంతమంది అయినా మన ప్రభావాన్ని, మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటామని, అలాగే మన హిందూ సాంప్రదాయాన్ని, అలాగే మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ, మనల్ని మనం కాపాడుకుంటూ, మన కుటుంబాన్ని కాపాడుకుంటూ పది మందికి మంచి చేసే విధంగా మనం ఎప్పుడు కూడా మన మనసులోని ఆ ఆలోచనతోనే బ్రతకాలని మనసారా మీ అందరినీ కోరుకుంటూ, మీ అందరూ కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మమ్మల్ని బ్లెస్ చేసి, అలాగే మన అమ్మ children's home, B K R old age హోమ్ని ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులు కావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆకాంక్షిస్తూ మీ Seshumadhavi. Thank you, thank you very much. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఈ పూజా విధానం మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్ కోసం మన మన ఛానల్ బెల్ బటన్ క్లిక్ చేసి మరి పది మందికి మీరు కూడా సహాయాన్ని అందించండి.